Hello friends, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు రక్షాబంధన్ కదా, మరి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అండ్ మీ అన్నదమ్ములకు ఎంతో సంతోషంగా రాఖీ కట్టి ఈ రోజుని సంతోషంగా గడుపుతారని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఈ రాఖీ రోజు అన్నదమ్ముల నోరు తీపి చేయడం అలవాటా? మరి అలవాటైతే ఇలా మీ సొంతగా చాలా ఈజీగా స్వీట్ అయితే చేసి పెట్టేయండి. ముందుగా ఒక అర లీటర్ పాలు మరిగించేసుకుందాం. సో బాగా తిక్కుగా మరిగేంత వరకు కూడా ఒక అరగంట పాటు వదిలేసేయండి. ఆ తర్వాత ఇలా తిక్కుగా వచ్చేస్తుంది. మీగడంతా కూడా దగ్గరికి చేర్చుకొని ఒక్క 2 స్పూన్ల నిమ్మరసం వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. సో దానిలో ఒక 5-6 ఇలాచి పౌడర్గా చేసి వేసేసేయండి. అప్పుడు మంచి సువాసనతో చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా దగ్గరకు తరకలుగా వచ్చేస్తుంది. అప్పుడు మనం అర లీటర్ పాలు తీసుకున్నాం కాబట్టి ఒక పావు కేజీ పంచదార దగ్గర పెట్టుకోండి. ఒక హాఫ్ కప్ పంచదార ఇందులో వేసేసి ఇంకా దగ్గరగా ఉడికిచ్చేసేయండి. ఆ తర్వాత మందపాటి బాణలీలోకి ఈ మిశ్రమాన్ని టర్న్ చేసి తర్వాత ఇంకా మిగిలిన పంచదార మరియు 2 చెంచాల నెయ్యి వేశారంటే అద్దిరిపోతుంది మరి. సో ఈ టేస్టీ అయిన స్వీట్ని మీ అన్నదమ్ములకు పెడితే చాలా ఆనందిస్తారు. అండ్ ఎవరు చేసినా సరే, వంట ఎప్పుడు చేయని వారు చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మందమైన గిన్నెలో వేసి ఇలా తిప్పుతూ ఉండాలి. అండ్ ఒకేసారి వదిలేసామంటే మాడిపోయి కలర్ చేంజ్ అవుతుంది. సో ఇలా తిక్కుగా వచ్చిన తర్వాత ఒక మౌల్డింగ్ బౌల్లో ప్లాస్టిక్ లేదా ఇలాంటి గాజుదైనా పర్వాలేదు, కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మనం ఇలా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని షేప్స్ చేయడం కోసం ఇట్లా బౌల్లో వేసేసేయండి. చూసారా, ఇలా ఈక్వల్గా ప్రతి సైడు కూడా వచ్చేలాగా సర్దేస్తే మనం షేప్స్ కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదా మనం బౌల్లో వేసి స్పూన్తో తినిపించినా సరే అంతే టేస్ట్ ఉంటుంది. సో ఇదైతే కొంచెం షేప్ కోసం మనం ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. చూసారు కదా, పర్ఫెక్ట్. దీన్ని కలాకండ్ అంటాము. సో ఈజీగా అయితే ఇంట్లో ఇలా చేస్తే మాత్రం చాలా రుచిగా ఉంటుంది.
సో ఇలా మొత్తంగా కూడా మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. అయితే ఈ మిశ్రమం పంచదార మరీ గట్టిగా అయ్యేంత వరకు మనం ఉంచకూడదు. చక్కగా లూజ్గా ఉంటేనే మనకి తినేటప్పుడు జ్యూసీగా ఉంటుంది. పంచదార మరీ దగ్గరగా ఉడికించేసామంటే ఆరిన తర్వాత గట్టి పడిపోతుంది. సో ఇలా చూసుకొని లిక్విడ్గా ఉండేటట్టు చూసుకొని చక్కగా మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. చల్లార్చిన తర్వాత ఇలా మనం పెట్టుకున్న మౌల్డ్ నుంచి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నాలుగు వైపులు కూడా ఈ ఎడ్జెస్ అనేది విడేటట్లు ఒక్కసారి నైఫ్తో కానీ స్పూన్తో కానీ చేసి పైన ట్యాప్ చేసినట్లయితే బయటకు వచ్చేస్తుంది. దాని మీద పిస్తా లేదా ఇలా బాదం లేదు పుచ్చపప్పు ఇలా మీకు అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ని పైన గార్నిష్ చేసేసుకోండి. చూడడానికి అలాగే తింటున్నప్పుడు ఆ పలుకులు తగిలి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా చల్లుకొని ఒక్కసారి గరిటెతో ఒత్తుకున్నారంటే చక్కగా లోపలికి అంటుకుంటాయి. ఆ తర్వాత ఒక నైఫ్ తీసుకొని మనకు కావలసిన రెక్టాంగిల్, స్క్వేర్ లేదా ట్రయాంగిల్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెక్టాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. దీని మీద కొద్దిగా కుంకుమ పువ్వు కూడా చల్లారంటే చూడడానికి అందంగా ఉంటుంది. మీ అవైలబిలిటీని బట్టి ఏ డ్రై ఫ్రూట్స్ ఏది ఉన్నా మీరు గార్నిష్ చేసుకోవచ్చు. లేదు ఇలా గార్నిష్ చేయకపోయినా సరే చాలా బాగుంటుంది. సో ఈ రక్షాబంధన్కి మీ అన్నదమ్ములకు ఈ స్వీట్ చేసి పెడతారని ఆశిస్తున్నాను. మరి ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారు కదా. Thank you for watching.